catch up too many places to catch up someone said eagerly waiting to see the little praise god you can say that out thank Achali you part. sister priscilla uh, for your wishes eagerly waiting for uh, to see little one and petteru thank you so much please remember us and the little one in your prayers we are eager to see the baby as well yes. దేవుడిచ్చే బహుమానం కదండి చాలా భయంతో బాధ్యతతో అందుకంటే ఎగ్జైట్మెంట్తో మేము వెయిట్ చేస్తున్నాం దేవుడిచ్చే బహుమానం ఎలా ఉండిపోతుంది ఇవ్వబోతున్నారని నేను మొన్న అనౌన్స్మెంట్ చేసినప్పుడు సేవకుడు అన్నానని చెప్పి చాలామంది ఫీల్ అయిపోయారు నేను రిప్లై ఇచ్చేదానికంటే ఎవరో కామెంట్లో రిప్లై ఎవరైతే మమ్మల్ని సేవకుడు అని అడుగుతున్నారు ఎందుకని అడిగినప్పుడు ఒక అతను రిప్లై పెట్టారు ఆయన ఏమంటున్నారంటే వాళ్ళు పెళ్ళి జరుగుతున్నప్పుడు వచ్చిన దైవజనులు అందరూ వాళ్ళ ప్రవచనాత్మకంగా ప్రార్థనాపూర్వకంగా దేవుడు ఆశీర్వాదం ఇస్సాకు లాంటి ఇస్తాడు ఇస్సాకు వంటి సేవకుడిని ఇస్తాడు అని అందరూ అన్ని ప్రవచనాలు చెప్పారు కదా దైవజనులు అంత గొప్ప దైవజనులు దేవుని నోటి మాట వినకుండానే దేవుని ఆత్మ లేకుండానే చెప్తారా సింపుల్ క్వశ్చన్ వాళ్ళు చెప్పిన మాట దేవుడిచ్చిన మాట విశ్వాసం బట్టి నేను అన్నాను కానీ నాకు కొడుకే కావాలి అని నేను ఎప్పుడూ అడగలేదండి ఐఎమ్ హ్యాపీ విత్ ఎనీ వన్ దేవుడిచ్చే బహుమానం అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా నాకు సేమ్ ఇంకా అమ్మాయి అయితే ఇంకా ఘనంగా సేవకరాలుగా వాడుకోవచ్చు శ్రేష్ఠని చూస్తున్నారు హౌ ప్లస్ షీ ఇస్ ఎంత ఘనంగా దేవుడు తన సేవలో వాడుకుంటున్నాడు సో ఇట్ డజంట్ మ్యాటర్ ఇఫ్ ఇట్స్ అ బాయ్ ఆర్ గర్ల్ బట్ ఐ జస్ట్ టు కీప్ ఇట్ అవుట్ దేర్ ఎందుకంటే మీలో ఆ డౌట్ని పెట్టుకొని మమ్మల్ని ఒక ఓ ప్రశ్నగా మీరు చూడకూడదు మేము చేసే సేవని మీద అందించే వాక్యాన్ని మరిలోకి తీసుకోవాలని చెప్పి మరలా మీకు మనవి చేస్తున్నాను ఇంకా మనం మాట్లాడుతుండగా చాలా మంది పెడతా ఉన్నారు హోప్ యూ డోంట్ మిస్ ఎనీథింగ్ కరీంనగర్ నుంచి